Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో Aloo kurma చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇది అన్నం, చపాతీ, పుల్కా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేనిలోకైనా కూడా తినచ్చు. చాలా బాగా వస్తుంది. అన్ని మసాలా కూరల కంటే ఈ కూర చేయడం చాలా ఈజీ. ఆలూ కుర్మాకి బంగాళదుంపలు అర కేజీ తీసుకున్నానండి. బంగాళదుంపల్ని ఇలా రెండు ముక్కలుగా చేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక పొట్టు తీసి ఈ విధంగా లైట్గా మెదుపుకోవాలి. మరీ మెత్తగా మెదుపుకోకూడదండి, ఇలా ముక్కల్లా వచ్చేలా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ కుర్మాకి ముక్కలు కట్ చేసుకునే దానికంటే కూడా చేత్తో ఇలా మెదుపుకొని వేసుకుంటే బాగుంటుంది. చూడండి, అన్నీ ఇలా మెదుపుకున్నాం కదా. ఇప్పుడు కూర చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది, మసాలా కూర కాబట్టి. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. బంగాళదుంపలు ఉడికించి పెట్టుకుంటే ఈ కూర చేయడానికి పెద్ద టైం పట్టదు. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇది కూడా ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులో తగినంత కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి వేసి కలుపుకోవాలి. కారం కనుక అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ ఇందులో పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి. ఇలా బాగా కలుపుకున్నాక చిన్న కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉండకూడదండి. పుల్లటి పెరుగు వేస్తే కూరంతా పుల్లగా అయిపోతుంది. పెరుగు వేయడం వల్ల చూడండి చిక్కబడినట్టు అవుతుంది, గ్రేవీలా వస్తుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం మెదిపి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని తగినన్ని నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వేస్తున్నానండి. అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ముందుగానే ఉడికించుకున్న బంగాళదుంపలు కాబట్టి ఈ కూర ఉడకడానికి పెద్ద టైం పట్టదు. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కసూరీ మేతి. కసూరీ మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది ఏ మసాలా కూరకైనా ఈ కసూరీ మేతి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 3 కాయలు, అర స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఇంకొక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
3 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. కూరంతా చిక్కబడి నూనె పైకి తేలింది అంటే ఉడికినట్టే. ఇలా ఉండాలి, పల్చగా ఉండకూడదండి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, Aloo kurma తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ కుర్మా ముఖ్యంగా మీరు సింపుల్గా పలావ్ చేసి పలావ్లోకి తినండి, చాలా బాగుంటుంది. అలాగే మా సైడ్ అయితే పులిహోరలోకి Aloo kurma తింటారండి, కాంబినేషన్ బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.